దేవుని సేవకులకు దయ్యాల మీద దేవుడు అధికారం ఇచ్చాడు. వేటి మీద అధికారం ఇచ్చాడు? ఎందుకంటే దయ్యాలు ఎర్త్లీ బౌండ్, ఫాలెన్ ఏంజల్స్ మీద అధికారం ఇలా. ఎందుకు? హెవెన్లీ బౌండ్ అవి. నువ్వు భూమి మీద ఉండగానే పరలోకాన్ని శాసించలేవు. దయ్యాల మీద మనకు అధికారం ఉంది, కానీ త్రోసివేయబడిన దూతల మీద, ఫాలెన్ ఏంజల్స్ మీద అధికారం దేవుడు. దయ్యాలు భూమి మీదే ఉంటాయి. ఈ దయ్యాల గురించి చెప్పాలంటే మీకు చాలా రోజులు పట్టింది. నేను మీకు కీ పాయింట్ చెప్పా. పోతే పోయింది, లేకపోతే మీ దగ్గరలో సముద్రం లేదు కదా, మాకు సముద్రం ఉంది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మా తిరిగి వెళ్ళి సముద్రం తీసుకెళ్ళగానే ఒకడికి గిట్ట దయ్యాలు బట్టి ఏ అసలు బండి గిట్ట మోగులు తెంపేస్తున్నాడు అంటే ఇటు గెరాసేనుల దేశంలో ఉండాలి, ఆడు గేడికి వచ్చినట్టు ఉన్నాడు. వాడిని అందరం కలిసి దాదాపు రెండు వందల మంది వెళ్ళాం హార్బర్ సముద్రంలోకి. ఆ సముద్రంలో అరే అక్కడ ముంచుదాం పోయింది అని చెప్పేసి వెళ్ళా. ఈ సముద్రాన్ని చూసి అందరు నీళ్ళల్లో మునిగిపోయి ఈతలు కొడతారు, ఈడి చేత మర్చిపోయారు. బస్ దెయ్యం కోసం కదా పోయింది. అంతా అయిపోయిన తర్వాత పలానా దెయ్యం పెట్టినోడు ఏడేటంటే వాడు ఈత కొడతా ఉన్నాడు. రాయ్ రారా అంటే అంటున్నాడు. ఆగండి పాస్టర్ గారు కాసేపు అంటున్నాడు. ఒడ్డుకొచ్చినాక దేందిరా దెయ్యం ఏదో ఏం దెయ్యం అంటున్నాడు. వాడు ఎప్పుడు నీళ్ళలో దిగాడు, ఆ దెయ్యం పోయింది, వాడు అందరూ ఈత కొడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ఈ బీచ్లో. స్పిరిచువల్ లాంగ్వేజ్లో స్పిరిచువల్ లాంగ్వేజ్లో నీరు అనగా దేవుని వాక్యము. వాక్యం ఉన్న దగ్గర దయ్యం ఉండదు, ఉండదు. సంఘాల్లో పద్దాకలు దయ్యాలు ఉంటాయంటే అక్కడ వాక్యం లేదని అర్థం, వాక్యం లేదని అర్థం. జనాలు కూడా వాక్యం చెప్పే పాస్టర్ గారి దగ్గరికి కాకుండా వాక్యం లేని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంటే దెయ్యాలని అర్థం. మరి అంతే కదా, మరి అంతే కదా మనం చెప్పుకుంటుంది.
అవును, నిజమే.
ఓకే, ఇంతవరకు దయ్యాలు ఇప్పుడు ఏడున్నాయి? భూమి మీద ఉన్నప్పటికి కూడా అమ్మ లక్షణాలు కాకుండా నాన్న లక్షణాలు వచ్చినాయి. అందుకని లూసిఫర్ మాట ఏంటి? ఇప్పుడు సగం మనిషి కదా, మనిషి మాట వినవు. సగం దేవదూత కదా, దేవదూత ఆర్డర్సే తీసుకుంటే ఆ చిప్పు పెట్టిన దానికి మనిషి ఆర్డర్స్ తీసుకో. అందుకని దేవుడు సేవకుల వరకు సంఘాన్ని కట్టాలి కాబట్టి ఆర్డర్స్ ఇచ్చాడు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి భూమి మీదకి వచ్చి ఈ మనుషులతోటి పాపం చేసిన దూతలు ఉన్నారుగా, వాళ్ళను మాత్రం పట్టుకొని బంధించి పాతాళ లోకంలో కటిక చీకటి కలిగిన బిలములో పెట్టింది వీళ్ళు. అర్థమైందా? బంధించిన దూతలు వేరు, పడద్రోయబడిన దూతలు వేరు. పడదోయబడిన దూతలు ఓన్లీ దేవుని మహిమను కోరుకున్నారు. కానీ పాపం చేసిన దూతలు మానవ జాతితో శరీర పాపం చేశారు. అది స్ప్రెడ్ అవ్వకూడదని ఫస్ట్లోనే దేవుడు వాళ్ళని పట్టుకొని బంధించేశాడు. వీళ్ళకి నలుగురు లీడర్లు ఉంటారంట. ఈ నలుగురు లీడర్ని యూఫ్రటీసు నది ఒడ్డున బంధించాడు. మిగతా వాళ్ళని పాతాళ లోకంలో కటిక చీకటి కలిగిన బిలంలో బంధించాడు. ఇది అయితే ఇంకో విషయం, పరలోకంలో దేవదూతలందరూ ఎంతమంది ఉంటారో దేవుడి దగ్గర ఒక లెక్క ఉండిద్ది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ దగ్గర సెన్సెస్ ఉండిద్దా ఉండదా? అలాగే పరలోకంలో అందరి పేర్లు.